మిగిలిన దేవతామూర్తులతో పోలిస్తే శ్రీ అయ్యప్ప స్వామివారు యోగాసనంలో కూర్చొని చిన్ముద్రధారి అయి భక్తులకు అభయమిస్తూ ఉంటారు. ayyappa swamy వారి మోకాళ్ళ చుట్టూ ఒక బంధనం ఉంటుంది. దాన్ని పట్టుబంధనం అంటారు. పందళరాజు వద్ద పన్నెండు సంవత్సరములు పెరిగిన శ్రీ మణికంఠుడు తాను హరిహరసుతుడని, ధర్మాన్ని శాసించుట కోసం ఆవిర్భించానన్న సత్యాన్ని నారద మహర్షి ద్వారా తెలుసుకుంటారు. మహిషిని వధించిన తర్వాత శబరిమల ఆలయంలోని చిన్ముద్ర దాల్చి యోగాసన పద్ధతిలో జ్ఞానపీఠంపై కూర్చొని భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. శబరిగిరిపై ఆలయం కట్టించి స్వామి ఆభరణములను మోసుకుంటూ పద్దెనిమిది మెట్లు ఎక్కి పందళరాజు వస్తారు. తండ్రి అయిన పందళరాజు రాకను గుర్తించిన స్వామివారు యోగాసనం నుంచి లేచి నిలబడటానికి ప్రయత్నిస్తారు. అంతటా పందళరాజు స్వామివారిని నిలువరించి తన భుజాన ఉన్న పట్టు వస్త్రంతో శ్రీ స్వామివారి మోకాళ్లకు ఆ వస్త్రం చుట్టి బంధిస్తారు. తాను ఇక్కడ అయ్యప్ప స్వామిని ఏ విధంగానైతే చూసి తరించిపోయానో అదేవిధంగా మిగిలిన భక్తులు ఇదే రూపంలో స్వామివారిని చూసి తరించిపోవాలని అయ్యప్ప స్వామిని ప్రార్థించగా ఆయన అనుగ్రహించారట. అలా కట్టి ఉన్న దానిని పట్టుబంధం అంటారు. దీన్ని శివకేశవులకు ఐక్యపరిచిన బంధమని కూడా అంటారు.